కాకినాడ జిల్లా ప్రత్తిపాడులోని టీడీపీ కార్యాలయంలో టీడీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే 17 కోట్ల 83 లక్షల నిధులు తీసుకొచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తోన్న ఘనత ఎమ్మెల్యే సత్యప్రభదేనని ప్రశంసించారు. దశాబ్ద కాలం మండలంలో సరైన రోడ్లు లేక ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారన్నారు. గతంలో ఎంతో మంది పాలన చేసినా అభివృద్ధి అన్న ఊసే లేదని విమర్శించారు. ఒక మహిళ ఎమ్మెల్యేగా అధికారంలోకి రాగానే ప్రత్తిపాడులో అభివృద్ధిని పరుగులు పెట్టిస్తుండడం గర్వంగా ఉందన్నారు. ప్రజలు కూడా ఇది మంచి ప్రభుత్వమని నిర్ణయానికి వచ్చేశారన్నారు. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు మండలంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉన్నట్టయితే ఓ పక్కనే పోలవరం డెవలప్ అవుతుంది, ఓ పక్కనే రాజధాని. మనం ఈ ప్రత్తిపాడు మండలంలో మన పెద్దలందరం కూడా చెప్పుకుండవలసిన సంతోషం ఏంటంటే, మన ఎమ్మెల్యే గారు చొరవతో ప్రతి ఒక్క శాఖ మినిస్టర్ని కలుస్తూ సీఎం గారిని జంట ఇలా ఉండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వాళ్ళిద్దరూ కలయికతో ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం చాలా ముందుకి వెళ్తుంది. ఏదైతేనో సంక్షేమ పథకాలు పక్కన పెట్టి సంపద కూడుతూ, సంపద కూడబెడుతూ సంక్షేమ కార్యక్రమాలు చేయాలన్న దృష్టిలో ఏదైతే ఏ విధంగా అయితే కష్టాలు ఉన్నాయో, అప్పులు ఉన్నాయో కూడా నిర్మోహమాటంగా ఇగో ఈ బాధలు ఉన్నాయి, అప్పులు ఉన్నాయని ప్రజలకు చెప్తూ కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తున్నారు. మరి ఈ 9 నెలల్లో కూడా ప్రజలు చాలా బాగా అర్థం చేసుకున్నారు వారిద్దరిని, డిప్యూటీ సీఎం గారిని, సీఎం గారిని కూడా. కష్టం అంటే ఏంటో తెలుసు, అప్పులంటే ఏంటో తెలుసు, సంపద ఎలా కూడగడుతున్నారు అన్ని కూడా ప్రజలు తెలిసాయి. కాబట్టి ఇది మంచి ప్రభుత్వం అన్నదాన్ని అన్నారు, మంచిదా కాదని ఇవాళ డౌట్ వచ్చింది. ఇవాళ ఘంటాపథంగా కూడా చెప్పుకుంటున్నారు ఇది మంచి ప్రభుత్వమే అని. కాబట్టి అలాగే మన ముఖ్యంగా మన పవన్ కళ్యాణ్ గారు చొరవతో మరి మన సీఎం గారు జంటగా ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన అదృష్టం ఏంటంటే, ఏదైతే కేంద్రంలో బీజేపీ ఉందో బీజేపీతో యొక్క అనుబంధంతో ముందుకు సాగుతూ మన కష్టాలన్నీ తెలుసుకుంటూ మన ఇండియాలోనే మూడో సీఎంగా వీళ్ళిద్దరూ కలిసి మన అక్కడి నుండి డెవలప్ చేసుకోవడం, గ్రాంట్లు.
ఈ సమావేశానికి ఇచ్చేసిన కార్యకర్తలందరికీ, విలేకరులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నామండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా నియోజకవర్గంలో ఏ అభివృద్ధి చెందిందో అన్నీ కూడా వివరంగా చెప్తామండి. మా నియోజకవర్గంలో 15 కోట్ల 83 లక్షలు నిధులు మంజూరై, తర్వాత పీటీ రోడ్లు, సీసీ రోడ్లు అన్నీ కూడా ఏకంగా అభివృద్ధిలోకి ముందు నడుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు దగ్గర మా ఎమ్మెల్యే గారు సత్యప్రభ గారు నియోజకవర్గం డెవలప్మెంట్కి డైరెక్టర్గా వెళ్ళి మాట్లాడి నిధులు మా నియోజకవర్గానికి నిధులు తేడంలో బాగా ముందువరుసలో ఉన్నారు. ఎమ్మెల్యే గారికి, చంద్రబాబు నాయుడు గారికి కూడా మా నియోజకవర్గం తరపున అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా మండలానికి 15 కోట్లు సీసీ రోడ్లు, వీటి లక్షలు మండలానికి, మా ప్రత్తిపాడు మండలానికి ప్రత్యేకంగా 1,30,00,000 చిల్లర రోడ్లకు వచ్చాయి. మా మండలంలో అన్ని రోడ్లు కూడా అందరూ కూడా ప్రతి ఊళ్ళోని కూడా ప్రతి ఒక్కరు కూడా రోడ్లు పోసారు, ఇంకా పోతున్నారు, పోతానే ఉన్నారు. అలాగే తారు రోడ్లు కూడా ప్రతి ఊళ్ళోనే ఆరంభించారు. అవసరం ఉన్న కాడల్లా శంకుస్థాపన చేశారు ఎమ్మెల్యే గారు. అంతా ముందుకు నడుస్తుంది. ఈ గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి పని కూడా ఎమ్మెల్యే గారు చొరవతో, చంద్రబాబు నాయుడు గారు కూడా మా నియోజకవర్గాన్ని బాగా మా మేడం గారికి మంచి గౌరవం ఇచ్చి, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా మా నియోజకవర్గం గురించి మా మేడం గారు వెళ్ళిన వెంటనే మాకు నిధులు శాంక్షన్ చేయడం జరగడం జరుగుతుంది. మా నియోజకవర్గం అన్ని రకాల్లోని డెవలప్మెంట్ వ్యవహారాల్లో అన్ని రకాల్లోని కూడా చాలా వేగంగా ముందు నడుస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రతి కార్యక్రమం మేడం గారి ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమం కూడా చేపడుతున్నామని చెప్పేసి తెలియపడుతున్నామండి. మా 4 మండలాల్లో ఏ కార్యక్రమం అయినా సరే మేడం గారు ఎక్కడ ఏ పని ఉన్నా కార్యకర్తకి అన్నీ కూడా తెలుసుకుని అన్ని కార్యక్రమాలు సక్రమంగా ముందు నడిపిస్తున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రతి కార్యక్రమం కూడా రాష్ట్రం ముందుకు నడాలని చెప్పేసి జాగ్రత్తగా పయనించి మనకి ఇండస్ట్రీలు తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగాలు రావాలని ఏకంగా పనిచేస్తున్నారు. రాబోయే కాలంలో మన రాష్ట్రం మంచి అభివృద్ధి చెందుతుంది. అలాగే మన నియోజకవర్గం ఒక అసెంబ్లీలో మన నీటి గురించి కానీ అన్నిటి గురించి మన మేడం గారు ఇప్పటికి నేను చాలా మంది ఎమ్మెల్యే చూశాను, కానీ మన నీటి గురించి ఏ ఎమ్మెల్యే కూడా మాట్లాడిన దాఖలా లేదు.
Hi Nellore, please subscribe to N3 TV.
Shubhamastu shopping మాల్లో రంజాన్, ఉగాది డబల్ పండుగలు, డబల్ ఆఫర్లు. 100% షాపింగ్ ఫ్రీ. మీరు చేసే షాపింగ్ పై 100% లాయల్టీ పాయింట్స్ ద్వారా పొందండి. కేవలం 99 రూపాయల నుంచే షాపింగ్ చేసే అదృష్ట అవకాశం. 10 క్రేప్ జకాత్ శారీస్ 1000 రూపాయలు, 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు చీర 399, 3 డబల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 1000 రూపాయలు, 3 బాయ్ షర్ట్స్ 599 రూపాయలు, 6 గర్ల్స్ టీ షర్ట్స్ 499 రూపాయలు, 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 10 shirt bits లేదా 10 ప్యాంట్ బిట్స్ 1000 రూపాయలు. Shubhamastu shopping mall, VRC centre, Nellore.